భారతదేశంలో జరిగే అతి పెద్ద రథయాత్ర పూరి జగన్నాథుడి రథయాత్ర. ఈ యాత్ర చూడడానికి లక్షలాది మంది ప్రజలు దేశ విదేశాల నుంచి తరలివస్తారు. జూన్ 27వ తేదీ శుక్రవారం జరగనున్న జగన్నాథుడి రథయాత్ర సందర్భంగా జగన్నాథుడి రథయాత్ర విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Odisha రాజధాని భువనేశ్వర్ నుంచి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరి క్షేత్రం హిందువులు పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఈ ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నింటిలో కల్లా ముఖ్యమైనది జగన్నాథుడి రథయాత్ర. ఈ యాత్రలో లక్షలాది మంది ప్రజలు పాల్గొంటారు. జగన్నాథుడి రథయాత్ర ఆషాఢ శుద్ధ విధియ అంటే జూన్ 27న ప్రారంభమై 12 రోజుల పాటు కొనసాగుతుంది. దేవస్థానం వారు దాదాపు 2 నెలల ముందు నుంచే ఈ యాత్రకు ఏర్పాట్లు చేస్తారు. సాధారణంగా ఏ హిందూ ఆలయంలోనైనా ఊరేగింపుకు ఉత్సవ విగ్రహాలను తీసుకువస్తారు. కానీ పూరి జగన్నాథుడి ఆలయంలో మాత్రం ఆ జగన్నాథ స్వామిని, బలభద్ర స్వామిని, సుభద్రాదేవి సహా ఏడాదికి ఒకసారి గుడి నుంచి బయటికి తీసుకువచ్చి రథయాత్రలో భక్తులకు కనువిందు చేస్తారు. మూల విరాట్ విగ్రహాలే రథయాత్రలో పాల్గొనడం వల్ల జగన్నాథ రథయాత్రకు అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. సాధారణంగా ప్రతి ఆలయంలో ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథాన్ని వినియోగించడం ఆనవాయితీ. కానీ జగన్నాథుడి రథయాత్ర కోసం ప్రతి ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. పూరి రాజు వైశాఖ బహుళ విధియ నాడు రథ నిర్మాణానికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని ఆదేశిస్తాడు. ఆయన ఆదేశం మేరకు ఆలయ ప్రధాన పూజారి అందుకు అవసరమైన వృక్షాలను 1072 ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. ఆ 1072 వృక్ష భాగాలను నిర్మాణానికి అనువుగా 2188 ముక్కలుగా ఖండిస్తారు. వాటిల్లో 832 ముక్కల్ని జగన్నాథుడి రథం కోసం, 763 ఖండాలని బలరాముడి రథ నిర్మాణానికి, 593 భాగాలను సుభద్రాదేవి రథానికి వినియోగిస్తారు. 9 మంది ముఖ్య శిల్పులు సహా వారి సహాయకులు మరో 125 మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణాన్ని మొదలు పెడతారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణాలు పూర్తయి యాత్రకు సన్నద్ధమవుతాయి. జగన్నాథుడి రథాన్ని నందిఘోష అని, బలభద్రుడి రథాన్ని తాళధ్వజ అని, సుభద్రాదేవి రథాన్ని పద్మధ్వజం అని అంటారు. ప్రతి రథానికి 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉండే తాళని కడతారు. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా ఈ రథాలను నిలబెడతారు. రథయాత్ర మొదటి రోజున మేళ తాళాలతో గర్భగుడిలోకి వెళ్లి పూజారులు ఉదయకాల పూజాధికారులను నిర్వహిస్తారు. శుభముహూర్తం ఆసన్నమవగానే మణిమ జగన్నాథ అని పెద్దగా అరుస్తూ రత్నపీఠం మీద నుంచి విగ్రహాలను కదిలిస్తారు. ఆలయ ప్రాంగణంలోని ఆనంద బజారు అరుణ స్తంభం మీదుగా వాటిని ఊరేగింపుగా బయటికి తీసుకువస్తారు. ఊరేగింపులో ముందుగా దాదాపు 5.5 అడుగుల ఎత్తుండే బలరాముడి విగ్రహాన్ని తీసుకువస్తారు. బలరాముడి విగ్రహాన్ని ఆయన రథమైన తాళధ్వజంపై ప్రతిష్ఠింపజేస్తారు. అనంతరం ఆ స్వామి విగ్రహాన్ని అలంకరించిన తలపాగా ఇతర అలంకరణలు తీసి భక్తులకు పంచి పెడతారు. అవి అందుకోవడానికి భక్తులు పోటీ పడతారు.
అనంతరం ఇదే పద్ధతిలో సుభద్రాదేవి విగ్రహాన్ని కూడా బయటకు తీసుకువచ్చి పద్మధ్వజం అనే రథంపైకి ప్రతిష్ఠింపజేస్తారు. చివరిసారిగా భక్తులంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుండగా దాదాపు 5 అడుగుల 7 అంగుళాల ఎత్తుండే జగన్నాథుడి విగ్రహాన్ని భక్తులు జయజయధ్వానాల నడుమ ఆలయ ప్రాంగణం నుంచి బయటకు తీసుకువచ్చి నందిఘోష మీద ఉంచుతారు. ఇలా 3 రథాలపై విగ్రహాలను కూర్చోబెట్టే వేడుకను పహండి అని అంటారు. ఇంద్రద్యుమ్న మహారాజు కన్నా ముందే ఈ జగన్నాథుడు నీలమాధవుడి రూపంలో అర్చించిన విశ్వావసు వారసులు ఆలయ సంప్రదాయాల ప్రకారం ఊరేగింపు నిమిత్తం మూల విరాట్లను అంతరాలయం నుంచి బయటకు తీసుకువచ్చి రథాల మీద ప్రతిష్ఠింపజేసే అర్హత వీరికి మాత్రమే ఉంటుంది. ఈనాటికి ఇదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. విగ్రహాలను తరలించే సమయంలో కుల, మత, ప్రాంతాలకు భేదాలు లేకుండా అందరూ జగన్నాథుడి విగ్రహాన్ని తాకవచ్చు. సుభద్ర, జగన్నాథుడు, బలభద్రులు రథాధీశులై యాత్రకు సిద్ధంగా ఉండగా పూరి సంస్థానాధిపతులు జగన్నాథుడిని నమస్కరించి రథం మీదకి ఎక్కి స్వామి ముంగిట బంగారు చీపురుతో శుభ్రం చేస్తారు. ఈ వేడుకను చరపహార అంటారు. ఊరేగింపుకు సిద్ధంగా ఉన్న స్వామిపై పూరి సంస్థాధీశులు గంధపు నీళ్లు చిలకించి కిందకి దిగి రథం చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తారు. అలాగే బలరాముడు సుభద్రాదేవిని కూడా అర్చించి వారి రథాల చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేసి రథాలకు తాత్కాలికంగా అమర్చిన తాటి మొట్లను తొలగిస్తారు. ఇక అంగరంగ వైభవంగా జగన్నాథుడి రథయాత్రకు సిద్ధమవుతుంది. జగన్నాథుడి రథం మీద ఉండే ప్రధాన పూజారి ఆదేశాల మేరకు కస్తూరి కళ్ళాపి చల్లి హారతిచ్చి జై జగన్నాథ అని బిగ్గరగా అరుస్తుండగా తాళను పట్టుకుని రథాన్ని లాగడం మొదలు పెడతారు. అయితే ఈ జగన్నాథుడి రథయాత్రలో చాలా కీలకమైన అంశం జగన్నాథుడి రథచక్రాలు ఎప్పుడూ వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. లక్షలాది మంది భక్తుల నడుమ జగన్నాథుడి రథం చాలా నెమ్మదిగా కదులుతుంది. దీన్నే ఘోషయాత్ర అంటారు. ఈ క్రమంలో రథచక్రాల కింద ఎవరైనా పడినా, దారిలో ఏ దుకాణమైనా అడ్డు వచ్చినా రథం వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. అడ్డొచ్చిన వాటిని కూల్చుకుంటూ అయినా సరే రథం ముందుకే వెళ్తుంది కానీ ఆగదు. జగన్నాథుడి గుడి నుంచి కేవలం 3 మైళ్ళ దూరంలో ఉండే గుండీచా గుడికి చేరుకోవడానికి దాదాపు 12 గంటల సమయం పడుతుంది. గుండీచా ఆలయానికి చేరుకున్నాక ఆ రాత్రి బయటే రథాల్లోనే మూల విరాట్లు విశ్రాంతినిస్తారు. మర్నాడు ఉదయం మేళతాళాలతో గుళ్ళోకి తీసుకువెళ్తారు. వారం రోజుల పాటు గుండీచా దేవి ఆతిథ్యం స్వీకరించిన అనంతరం దశమి నాడు తిరుగు ప్రయాణం మొదలవుతుంది. దీన్ని బహుదా యాత్ర అంటారు. ఆ రోజు మధ్యాహ్నానికి 3 రథాలు జగన్నాథుడి ఆలయం ప్రధాన వాకిట ముందుకి చేరుకుంటాయి. అనంతరం వాటిని బయటే ఉంచుతారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు స్వామివార్లకు బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. ఈ వేడుకను చూసేందుకు భక్తులు బారులు తీరుతారు. ద్వాదశి నాడు మళ్లీ విగ్రహాలను గర్భగుడిలోని రత్నసింహాసనంపై అలంకరించడంతో యాత్ర పూర్తవుతుంది. యాత్ర పేరిట 10 రోజులుగా స్వామి లేని ఆలయం ఆనాటి నుంచి తిరిగి నూతన శోభతో అలరారుతుంది. జగన్నాథుడి రథయాత్ర చూడడం పూర్వజన్మ సుకృతం. జీవితంలో ఒక్కసారైనా జగన్నాథుడి రథయాత్ర చూసే భాగ్యం కల్పించమని మనందరం మనసారా కోరుకుందాం. ఓం శ్రీ జగన్నాథ స్వామియే నమః. Thank you for watching.